వర్షాకాలంలో అధిక వర్షాల వల్ల కానీ అధిక నీటి వల్ల కానీ ఏమి ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలో చెప్పుకుందాం. అధిక వర్షాల వల్ల నీరు ఎక్కువ అవుతుంది మొక్కలకు. మొక్కలు కొంచెము ఎక్కువ నీరు రావటం వల్ల ఆహారాన్ని తీసుకోవటంలో కూడా ఆక్సిజన్ సరిగా అందక ఆహారం తీసుకోవటంలో మొక్కలు ఇబ్బందులు పడతాయి. వేరు వ్యవస్థ అభివృద్ధి కాదు, మొక్క అభివృద్ధి కాదు, మొక్కలు కొంచెం ఎర్రబడతాయి, బలహీనపడతాయి ఎక్కువ వర్షాల వల్ల. వర్షాల వల్ల ఇంకో ప్రమాదం ఏమిటంటే కంటైనర్లకు మడులకు ఒక సైడుకు ఉండే డ్రైనేజ్ హోల్స్ మూసుకుపోయి మడుల్లో నీరు నిలిచి ఉంటుంది. మడుల్లో నీరు నిలబడి ఉండటం వల్ల మొక్కలు క్రమంగా చనిపోతాయి. అంచేత వర్షానంతరము ప్రతి మిద్దె తోట రైతు వర్షానంతరం మిద్దె తోటలో మొత్తం ఒక రౌండ్ కొట్టాలి. ప్రతి వారం అన్ని కుండీలను వర్షానంతరం అన్ని కుండీలను చెక్ చేస్తూ చూడాలి. ఏ కుండీలోనైనా నీరు నిలిచి ఉందా, ఆ కుండీ డ్రైనేజీ హోల్ను మనం శుభ్రం చేయవలసి ఉంటుంది. ఇక్కడే ఇంకొక చిన్న జాగ్రత్త ఏమిటంటే అన్ని కుండీలకు మడులకు అడుగున డ్రైనేజ్ హోల్స్ పెడతారు. ఇలా కుండీ ఉంటే ఇలా అడుగున డ్రైనేజ్ హోల్ పెడతారు. దీన్ని క్లియర్ చేయటం ఎప్పుడు ఇబ్బంది అవుతుంది. కుండీని మొత్తం ఒకవైపు వంపి పెద్ద బరువు అయినా అయితే అసలు మనం లేపలేము, ఒక్కరు లేపలేరు. కనుక కుండీలన్నింటికి కూడా ఇలా సైడ్కి ఇలా సైడ్కి దిగువన సైడ్కి హోల్ ఉన్నట్టయితే మనం కుండీని ఎత్తకుండా వంపకుండానే సైడ్కి మనం ఈ హోల్ను శుభ్రం చేసుకోవచ్చు. కనుక అడుగున పెట్టాలి కానీ అడుగున కాదు, సైడ్కు పెట్టాలి. అంచేత నీరు నిలబడి ఉన్న మడులు, గ్రో బ్యాగులు, కుండీలు, ఇటుకల మడులు ఏవైనా సరే డ్రైనేజీ హోల్ పూడుకుపోయి జామ్ అయి నీరు నిలబడే పరిస్థితి వస్తుంది. అంచేత మనం ఒక చిన్న సన్నని ఇనుపరాడు తీసుకుని ఆ హోల్స్ని అన్నిటిని కూడా మళ్ళీ ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. అలాగా నీరు నిలిచిన మడులను, కుండీలను, గ్రో బ్యాగులను మనం ఎప్పటికప్పుడు, ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే వర్షం కురి బాగా వర్షం కురిసిన తర్వాత వెంటనే మనం మిద్దె తోట మీదకి వెళ్ళి చూస్తేనే అర్థమవుతుంది.
అంచేత ఈ అధిక నీరు అధిక నీరు అధిక వర్షాల వల్ల నీరు నిలిచి ఉండటం వల్ల మొక్కల ఎదుగుదల దెబ్బతింటుంది. మనం చూడకపోతే ఎక్కువ రోజులు నీరు నిలిచి ఉంటే ఏ మొక్క అయినా చనిపోతుంది. అంచేత ఎప్పటికప్పుడు నీరు నిలవకుండా, అధిక వర్షాలను కురవకుండా మనం ఏం చేయలేం. మనం చేయగలిగిందల్లా నీరు నిలవకుండా డ్రైనేజ్ హోల్స్ని చెక్ చేస్తూ ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. అదే సమయంలో మీ మిద్దె మీద ఎక్కడైనా నీరు నిలిచి ఉంటుందా, ఉంటే పెద్ద బ్రష్, మనం నిలబడి కూడా పెద్ద బ్రష్తో ఇలా నీరును మనము డ్రైనేజ్ హోల్ వైపు నెట్టవచ్చు. ఎప్పటికప్పుడు అంటే కొన్ని మిద్దెల మీద సరిగ్గా రూఫ్ వేసేటప్పుడు వాలును మెయింటైన్ చేయకపోవటం వల్ల అక్కడక్కడ నీరు నిలుస్తూ ఉంటుంది. ఆ నీరు నిలిచిన భాగాలను ముందుగానే మార్కు చేసుకుని ఆ భాగాల మీద ఏ కంటైనర్లు పెట్టకుండా ఉంచడం మంచిది. ఎందుకంటే నీరును బ్రష్తో మనం డ్రైనేజీ హోల్ వైపు మనం నెట్టాలి అంటే ఈ కంటైనర్లు అడ్డంగా ఉంటాయి, వాటి కింద నీరు ఉంటుంది. అది డాబాకు మంచిది కాదు. డాబా లోపలికి షింక్ అవుతుంది నీరు, అది పైకప్పు కురవడానికి ఉరవడానికి కూడా దారితీస్తుంది. అందువల్ల వర్షం కురిసిన తర్వాత మిద్దె మీదికి వెళ్ళి కుండీల్లో ఏమైనా నీరు జామ్ అయిందా చూసి క్లియర్ చేసుకోవాలి. డాబా మీద కూడా ఏమైనా నీరు నిలిచిందా చూసి బ్రష్లతో, పెద్ద బ్రష్లతో మనం బయటికి నెట్టుకోవాలి. ఇలా వర్షాకాలం శాంతం మనం ఈ జాగ్రత్త తప్పనిసరి తీసుకోవాల్సి ఉంటుంది. అశ్రద్ధ చేస్తే మొక్కలకు నష్టం కలుగుతుంది, మన రూఫుకు కూడా నష్టం కలిగే ప్రమాదం ఉంటుంది. ఇది వర్షాకాలంలో అధిక వర్షాల వల్ల నీరు నిలవటం వల్ల ఉండే రెండు సమస్యలు, వాటికి మనం తీసుకునే చర్యలు. మనం మరోసారి మరో విషయంతో మళ్ళా కలుసుకుందాం. నమస్తే, సెలవు.